చించేస్తుంది భయ్య. ఎందుకంటే చాలా మంది ఎక్స్పెక్ట్ చాలా ఓజీ మీద ఉంది, హరిహర వీరమల్లు కొంచెం డౌన్ అయిందని చెప్పేసి ఓజీ మీద చాలా ఫోకస్ పెట్టారు. బట్ ఓజీ మాత్రం చించేస్తుంది పక్క.
అంటే సినిమాకి అఫీషియల్ ప్రమోషన్స్ ఎక్కడా లేవు. అంటే మూవీ టీం తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు, హీరో హీరోయిన్, మ్యూజిక్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ గారు కానీ వీళ్ళ ప్రమోషన్ లేవు. కానీ చిన్న సినిమాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా మా సినిమాని కాపాడండి, తర్వాత నెక్స్ట్ వచ్చేది ఓజీ అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా ఎలివేషన్ చెప్తున్నారు. ఏం జరుగుతుందంటారు ఈ ఓజీ ప్రమోషన్స్ లో?
అవునవును, ఇప్పుడు మన మంచు మనోజ్ అన్న కూడా ఇలాగే చెప్పిండు అనమాట. జస్ట్ ఓజీ వచ్చేస్తుంది, మన అందరూ వెళ్ళి అక్కడే కూర్చుందని చెప్పారు. అంటే ప్రమోషన్ అవసరం లేదు, ఎందుకంటే సూపర్ స్టార్ ఆయన, జస్ట్ ఆయన ఫ్యాన్స్ ఆయన ఫాలోయింగ్ సరిపోతుంది అన్నమాట. దానికి ప్రమోషన్ అవసరం లేదు, ఏం అవసరం లేదు.
అంటే ఇక్కడ ఆల్రెడీ నెగిటివ్ ట్రోలింగ్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఓజీ టైం మొదలైంది, మనం కూడా సినిమాని బాయ్కాట్ చేద్దాం, డిజాస్టర్ ఓజీ, బాయ్కాట్ ఓజీ అనే పేరుతో కొన్ని హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ చేయడం జరుగుతుంది. ఓజీని తొక్కాలని చెప్పి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తున్నారు. మీరేమంటారు దాని గురించి?
తొక్కడానికి అదే మొక్క ఏం కాదు, పెద్ద వృక్షం అది. తొక్కడం కాదు కదా, ఏమీ చేయలేరు వాళ్ళు. ఏదో అలా చేతకాలను ఉంటారు కదా పాలిటికల్స్, వాళ్ళు సంథింగ్ వాళ్ళు అలా చెప్తారు తప్పించి ఇందులో ఏమీ లేదు. వాళ్ళ తొక్కింది లేదు, ఏమీ లేదు అక్కడ.
అయితే రీసెంట్ గా ఏపీ ప్రభుత్వం తరపు నుంచి ప్రీమియర్ షోలకు సంబంధించి, బెనిఫిట్ షోలకు సంబంధించి టికెట్ అనేది వెయ్యి రూపాయలు ప్రైస్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. దానికి సంబంధించి జీవో కూడా పాస్ చేయడం జరిగింది. ఇప్పుడు దాని మీద విపరీతంగా ట్రోల్ జరుగుతుంది. ప్రజల దగ్గర నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దోచేసుకున్నాడని చెప్పి మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు దానికి?
ఆయన చాలా మందికి పెట్టుబడి తప్పించి ఎవరో దోచుకున్న వ్యక్తిత్వం ఏం కాదు. మనం ఎప్పుడు పేపర్లో చూస్తుంటాం, యూట్యూబ్ ఛానల్ కూడా చూస్తూ ఉంటాం. మొబైల్ ఇలా ఆన్ చేస్తే యూట్యూబ్ ఫస్ట్ ఆయనదే వస్తుందన్నమాట. వాళ్ళకి మంచి చేస్తారు, వీళ్ళకి మంచి చేస్తారు, వాళ్ళకి బ్రిడ్జి కట్టారు, వీళ్ళకి చెప్పులు ఇచ్చారు, వాళ్ళకి ఏమో చదివి ఇచ్చారు అని చెప్పేసి రైతు సాయం తప్పించి ఆయన గురించి బ్యాడ్గా ఎవరు పెట్టలేదు. బట్ వాళ్ళు ఏదో ట్రోలింగ్ చేసుకున్నారు అంటే ఏదో చేతకాలంలో వాళ్ళు ఏం చేయలేకపోయారు. బట్ ఈయన మీదకి ఇలాగా చేసిన వాళ్ళకి చెడగొట్టడం అన్నమాట.
అంటే ఓజీకి వెయ్యి రూపాయలు టికెట్ పెట్టడం అనేది రీజనబుల్లా కాదా?
అలా
మీ అభిప్రాయం ఏంటి?
ఓజీకి వెయ్యి రూపాయలు అంటే ఇప్పుడు పుష్పకి ఏమొచ్చి ఎంత పెట్టారన్నమాట. అలాంటిది ఏమొచ్చి ఇప్పుడు ఓజీ పెడితే తప్పేంటి? తప్పేట్లేదు కదా. ఇప్పుడు పుష్పకి పెట్టడం వల్ల ఎంత ఎంత డబ్బులు వచ్చేసాయి వాళ్ళకి. ఇప్పుడు ఓజీ పెడితే తప్పేటుంది? అది కూడా ఆయన సంపాదించిన డబ్బు ఆయన కోసమే కాదు, ప్రజల కోసమే కదా. ఇందులో ఆయన ఇందులో ఏముంది, తప్పేం లేదు, కరెక్టే.
అంటే చాలా మంది కూడా కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, మరి గతంలో చాలా నిత్యావసర ధరల సరుకులు పెరిగిపోయినాయి, మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదని చెప్పి రాజకీయ కోణంలో మాట్లాడుతున్నారు. ఏది వాస్తవం అంటారు?
వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసినప్పుడు, వాళ్ళు ప్రభుత్వం ఉండేటప్పుడు వాళ్ళు ఏవో పెంచుకున్నారన్నమాట, ఏవో చేశారన్నమాట. తర్వాత ఏమొచ్చి ఈ ప్రభుత్వం రాగలే ఏదో తొక్కాలని చెప్పేసి ఇలా మూవీ గురించి ఇలాగా రివ్యూ పెట్టడం, ఇలాగా తప్పుగా ప్రచారం చేయడం కూడా చేస్తున్నారు. అంతే, ఇంకేం కాదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు అప్పట్లో బాగా చేయలేదు, ఇప్పుడు బాగా చేసిన వాళ్ళు ఏదో చెడగొడదని చెప్పేసి ఇవన్నీ చేస్తున్నారు అంతే.
మరి ఓజీ మీద పాజిటివ్స్ ఎన్ని ఉన్నాయో నెగిటివ్స్ కూడా అన్నీ ఉన్నాయి. సినిమా ఎలా ఉండబోతుందంటో రిలీజ్ అయితే ఇన్ని ఇబ్బందులు తట్టుకొని ఖచ్చితంగా హిట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఇట్టి కాదు కదా, బ్లాక్ బస్టర్ అయిపోతుంది. థియేటర్లు మామూలుగా ఉండవు, మరి కుర్చీలు మాత్రం మొత్తం చిరిగిపోతే మరి విడుదల మొత్తం అంతా మరి మామూలుగా ఉండదు. మరి బొమ్మ అట్టంగా దిగిపోద్ది.
ఏ పవర్ స్టార్ మ్యాక్సిమం ఓకే
అంటే సెన్సార్ కట్ నుంచి కూడా యూఏ సర్టిఫికేట్ వచ్చింది. థియేటర్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఫెన్సింగ్లు ఏర్పాటు చేసుకుంటారు. ఫ్యాన్స్ అందరూ కూడా వాళ్ళు చేసే రచ్చ కోసం అని చెప్పి ఫెన్సింగ్లు అనేవి ముందే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎలా అనిపిస్తుంది ఈ ఎలివేషన్స్ అన్ని కూడా ఖచ్చితంగా ఓజీ ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసే ఛాన్స్ ఉందంటారా?
రాసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మరి మ్యాక్సిమం మరి ఆ సినిమాకి ఫినిషింగ్స్ అవన్నీ ఉండాలి, లేకపోతే కష్టం కదా. మరి ఫ్యాన్స్ అన్నాక మరి చాలా ఉంటది కాబట్టి అవన్నీ ఉండాలి. అవి లేకపోతే చాలా ఇబ్బంది అన్నమాట. ఎందుకంటే ప్రజలకు కూడా ఇబ్బంది, చాలా అమాయక వాళ్ళు వాళ్ళు వచ్చేసి మూవీ చూసినప్పుడు మన ఏదో మన ప- అల్లు అర్జున్ గారి ఏదో మూవీ అయిందంటే ఇక్కడ అలా కొన్ని కొన్ని ఎవరో చనిపోయారని చెప్పేసి ఇలా జరిగింది. అలాగే ఇలా జరగకుండా ఇవన్నీ పెట్టడం కూడా చాలా ముందు జాగ్రత్తగా మరి మంచిది అన్నమాట.
మరి ఆదివారం ట్రైలర్ లాంచ్ ఉంది, ఎలా ఉండబోతుంది అని అంటే తర్వాత ఇరవై ఐదు ముఖ్యంగా సినిమా రిలీజ్ ఎలా ఉంటుంది అని అంటే ప్రీమియర్ షోలకి ఆ సందడే సందడి.
మూవీ మాత్రం బ్లాక్ బస్టర్.